గోదావరి జిల్లాలో Karatam Rambabu, Devineni Umamaheswararao phone call leak, అందులో ఉన్న అవినీతి ఆరోపణలు, వాటిపైన శాసనసభ్యుడు బాలరాజు సవాళ్లు. ఈ వివాదం మీద స్పందన రాకుండానే, సదుమణకుండానే కొత్త వివాదం వచ్చింది పాలక కూటమిలో ఆంధ్రప్రదేశ్లో. అది కూడా స్వయంగా శాసనసభాపతి స్పీకర్ అయ్యన్న పాత్రుడే లేఖ రాయటం, మంత్రి అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ మంత్రి, స్పీకర్ రాయటం అంటేనే చాలా ముఖ్యమైనది, తీవ్రమైన విషయం. మంత్రికి అధికారికంగా రాయటం, స్పీకర్కు రాజ్యాంగబద్ధమైన కొన్ని అధికారాలు హక్కులు కూడా ఉంటాయి, వాటిని ఉపేక్షించే అవకాశం కూడా ఉండదు. ఇదేం లీక్ కాదు, షాక్ అని చెప్పాలి. నిజం చెప్పాలంటే విశాఖ ప్రాంతంలో భూ సమస్య చాలా తీవ్రంగా ఉంది. భూ ఆక్రమణ ఇంకా చెప్పాలంటే అది గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉంది, వైసీపీ ఉన్నప్పుడు ఉంది, మళ్ళీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. వీటన్నిటి మీద జనసేన కార్పొరేటర్గా ఉన్న పీతల యాదవ్ ఆయన దీని మీద ఎప్పుడు ఆయన అంశం మీద ఎప్పుడు ఆందోళన చేస్తూ ఉంటారు, దాని గురించి మాట్లాడుతుంటారు. మూర్తి యాదవ్ ఆయన పీతల ఎప్పుడు దీని మీద ఆయన మాట్లాడుతూ ఉంటారు. గతంలో వైసీపీ హయాంలో జరిగిన వాటి మీద మాట్లాడారు. అప్పుడు విజయసాయి రెడ్డి, ఆయన కుమార్తె నేహారెడ్డి, ఇంకా కొంతమంది అప్పుడున్న ఎంపీ ఆయన ప్లాట్లు, పంచగ్రామాలు సరే సరే, దశపల్లా భూములు, ఒకటి కాదు అనేక రకాలైన భూ ఆక్రమణల మీద అయ్యన్న పాత్రుడు కూడా అప్పుడు లేఖలు, అప్పుడు మొదటిసారి 14-19 మధ్య అధికారంలో ఉన్నప్పుడు ఆయన, తర్వాత విష్ణుకుమార్ రాజు, వీళ్ళందరూ చేశాక సిట్ వేశారు. సిట్ నివేదిక ఎప్పుడు పూర్తిగా వచ్చి దాని మీద అమలు కోసం తీసుకున్న చర్యలు తెలియదు. జగన్ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ఒక సిట్ వేశారు, కానీ వాళ్ళు కూడా ఏమీ చర్యలు ఏమి తీసుకోలేదు. అంతా లోపాయకారిగా సందేహాస్పదంగా జరిగిపోతూ ఉంటుంది. ఈ మూర్తి యాదవ్ అన్ని దశల్లో వీటి మీద ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో గతం నుంచి ఉన్నదే ఆయన మళ్ళీ తాజాగా మాట్లాడారు. సన్యాసి పాత్రుడు, అయ్యన్న పాత్రుడి సోదరుడు, ఆయన కుమారుడు కూడా కలిసి ఎండాడ 2లో సర్వే నెంబర్ 14-1లో 5.10 ఎకరాల భూమి మాజీ సైనికులకు అక్కడ భూములు ఇచ్చినట్టుగా ఉన్నారు. స్థానిక సాంకేతిక వివరాల్లో తేడా ఉంటే సర్దుకోవచ్చు. ఈ భూమి తీసుకోవడంలో అయ్యన్న పాత్రుడి సోదరుడు తీసుకున్నాడనే ఆరోపణలు ఈ మూర్తి యాదవ్ చేశారని దాని మీద స్పందించి లేదా ఆగ్రహించి అయ్యన్న పాత్రుడు లేఖ రాశాడు. నా పేరు వచ్చింది, నేను ఇంతకుముందు కూడా ఈ అంశాలు లేవనెత్తుతూ ఉన్నాను, దీని మీద మీరు పూర్తి చర్య తీసుకోండి, దర్యాప్తు జరిపించి నిజానిజాలు తేల్చండి అని ఆయన లేఖ రాశారు. రైట్ రాయల్గా లేఖ రాశారు ఖచ్చితంగా. మరి ప్రభుత్వం ఎప్పుడైనా స్పందిస్తుందా? గతంలో వేసిన సిట్లు ఏమైనాయి? ఈ మధ్యకాలంలో ఉర్సాకు భూములు ఇవ్వటం కానీ, లేదా అక్కడ టీసీఎస్, లూలు మాల్, ఈ అంశాలన్నీ న్యాయస్థానాల్లో కూడా సవాల్ చేయబడుతున్న పరిస్థితి ఉంది. ఇంకా కొండ మీద సరే సరే, రిషికొండ ఆ భవనాలు ఇప్పటికీ వాటికి సంబంధించి నిర్ధారించి ఒక నిర్ణయం తీసుకుందేం లేదు, ఇంకా ఒక ఏడాది పాటు వృధా అయిపోయింది. అంటే వీటి మీద హడావుడి జరుగుతున్నంతగా ఎందుకు పనులు జరగట్లేదు? మూర్తి యాదవ్ కార్పొరేటర్ కదా, ఇటువంటి వాళ్ళు అనేక సార్లు చేసిన ఈ ఆందోళన ఎందుకు ఫలించడం లేదు? ఏ శక్తులు ఏ వ్యక్తులు అడ్డుపడుతున్నారు? ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇప్పుడు స్పీకర్ స్వయంగా లేఖ రాశారు కాబట్టి ఇప్పుడైనా మంత్రి సత్యప్రసాద్ కానీ ప్రభుత్వం తరఫున మరెవరన్నా కానీ స్పందిస్తారా? ఈ మధ్య స్వయంగా మంత్రి లోకేష్ అక్కడ సందర్శించి అనేక ప్రకటనలు చేయడం, కార్పొరేట్లకు ఎందుకు ఇవ్వకూడదని చెప్పడం, ఇటువంటివి కూడా మనం చూసాం. కనుక ఏం ఒత్తిళ్లు పనిచేస్తున్నాయి, ఈ ఒత్తిళ్ళు ఏమున్నాయనే దానికి ఒక ఇదేమంటే, ఇప్పుడు ఆ మూర్తి యాదవ్ మళ్ళీ ఒక సారీనో క్షమాపణ చెప్తూ ఒక ప్రకటన చేశారు. అయ్యన్న పాత్రుడిని నేనేమనలేదు, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ హయాంలో కూడా వీళ్ళు మనం వచ్చాక కూడా వాళ్లే పెత్తనం చేస్తున్నారు, వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని నేను అని నా ఉద్దేశం. మీరు మనసు నొచ్చుకొని ఉంటే ఏమనుకోకండి, మర్యాదలు వ్యక్తిగతమైన మనసు నొచ్చుకోవడాలు క్షమాపణలు చెప్పడాలు కాదు ఇక్కడ సమస్య. అసలు విశాఖపట్నంలో విలువైన భూములకు సంబంధించి ఎడతెగ్గని ఈ రాద్ధాంతాలు ఎందుకు జరుగుతున్నాయి, చేతులు ఎందుకు మారుతున్నాయి? ప్రభుత్వాలు మారినా మంత్రులు మారినా అసలు పరిస్థితులు ఏం మారినా, ఇప్పుడు మూడు మూడు ప్రభుత్వాలు కదా, తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఆరోపణ చేస్తుంది జనసేన కార్పొరేటర్. ఖచ్చితంగా గోదావరిలో అంటే పోలవరం ఎమ్మెల్యే జనసేన అయితే ఆరోపణ చేసింది తెలుగుదేశం. అది ఎందుకు చేశారు? దాని మీద ఆఖరుకు దేవినేని ఉమా మీద కూడా రకరకాల యూట్యూబ్లో కామెంట్స్ ఇట్లాంటివన్నీ పెడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశంకు చెందిన నాయకుడు లేదా స్పీకర్ తమ్ముడి మీద జనసేన కార్పొరేటర్ ఆరోపణ పెడుతున్నారు. అంటే వీళ్ళు బహిరంగ అంతకుముందు కూడా 14-19లో కూడా విష్ణుకుమార్ రాజు ఆరోపణ పెట్టినప్పుడు ఆ బీజేపీ ప్రభుత్వంలో ఉంది. అలాగే అయ్యన్న పాత్రుడు స్థానిక శాసనసభ్యుడి మీద ఆరోపణలు పెట్టినప్పుడు ఆయన సొంత పార్టీ మీద కూడా కొన్ని ప్రశ్నలు అప్పుడు లేవనెత్తారు. ఇవన్నీ ఉన్నాయి, దీన్ని ఎందుకు తేల్చరు? ఎందుకు ఈ దాగుడు మూతలు? మూడోది, న్యాయస్థానాలు కూడా అప్పుడప్పుడు ప్రశ్నిస్తున్నాయి, ఎందుకు కార్పొరేట్లకు అన్ని వనరులు ఉన్న వాళ్లకు అంత కారు చౌకగా 99 ఏళ్లకు 99 పైసలకు భూములు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇలాంటి ప్రశ్నలు కోర్టులో కూడా పిటిషన్లు దాఖలవుతున్నాయి, విచారణకు స్వీకరిస్తారు. ఇప్పుడు లులు మాల్ అనేది విశాఖ దాని మీద సత్యనారాయణ ఆయన పిటిషన్ వేస్తే, మరి విజయవాడలో కూడా ఇచ్చారు కదా బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ అది కూడా కలపండి అన్న పద్ధతులు ఏదో చెప్పారు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ భూ బదలాయింపులు భాగోతాల గుట్టు తేల్చాలి, లోతుల్లోకి వెళ్ళాలి. స్పందన లేకుండా కొన్నిటినేమో మేము చాలా ఎక్కువ ఫోకస్ చేస్తాము, కొన్నిటినేమో గప్చిప్గా ఉంటామంటే అది మంచిది కాదు. స్వయంగా చాలా గౌరవనీయ రాజ్యాంగ స్థానంలో ఉన్న స్పీకరే లేఖ రాశారు కాబట్టి ఇప్పుడైనా కానీ దీని మీద లోతుల్లోకి వెళ్ళాలి. తీగలాగితే డొంక కదిలినట్టు ఏమేమి బయటకు వస్తాయో మనం.